నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్స్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి యాప్ ఎక్సర్సైజెస్ చూపించండి, belly fat రిలేటెడ్ చూపించండి అని అడుగుతున్నారు కదా, వాల్ సపోర్ట్ తీసుకొని. సో వాల్ సపోర్ట్ తీసుకొని నేను మీకు కొన్ని చూపిస్తాను. దానికంటే ముందు కొంచెం చిన్న చిన్న వార్మప్స్ కంపల్సరీ చేసుకుందాము. ఇది చాలా మంచిది కూడా, మనకి బాడీకి కూడా మంచిది, సేమ్ బెల్లీకి కూడా మంచిది, టోనింగ్ అవ్వడానికి బాడీకి. సో ఫస్ట్ కొన్ని బటర్ఫ్లై తీసుకోండి, స్లోలీ మ్యాక్సిమం పుష్ చేసుకొని స్లోలీ ఇలా కొన్ని బటర్ఫ్లైస్, టిట్లీ ఆసన్ ఇలా స్లోలీ ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ స్లోగా తీసుకొని మ్యాక్సిమం ఇలా కిందకి పుష్ చేయండి. ఇప్పుడు స్లోలీ మళ్ళీ పైకి, స్లోలీ పుష్ డౌన్, ఇలా కిందికి తీసుకో, స్లోలీ మళ్ళీ పైకి, ఇలా స్లో మూమెంట్స్ ఇవ్వండి. మ్యాక్సిమం స్ట్రెచ్ రావాలి, పట్టుకోకుండా ఉండడానికి చాలా ఇంపార్టెంట్ ఇదంతా. స్లోలీ మళ్ళీ ఒకసారి ఇలా స్లోలీ రిలాక్స్. ఇంకా ఇప్పుడు వాల్ సపోర్ట్ తీసుకోండి. ఇప్పుడు యూజువల్లీ నౌకాసనప్పుడు కూడా మనకి చాలా మందికి ఇలా తీసుకోమంటే మనకి సపోర్ట్ కావాలి అనిపిస్తూ ఉంటుంది. సో సపోర్ట్ కోసం రెండు కాళ్ళు ఇక్కడ పెట్టేసుకోండి. Slowly one two three four five six ఇలా టెన్ టైమ్స్, ఇటు సైడ్ ఒక టెన్ టైమ్స్ ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఒక టెన్ టైమ్స్ తీసుకోండి. Slowly relax. కాసేపు ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక five to ten seconds slowly ఉండడానికి ట్రై చేయండి. Slowly relax. ఇది ఒక టెన్ టైమ్స్, అదొక టెన్ టైమ్స్ చేసుకొని లాస్ట్ కొంచెం సేపు ఒక five to ten seconds at least ఆసనాల్లో ఉండేలాగా చూడండి. మనం ఇప్పుడు ఇక్కడ ఇలా తీసుకుంటున్నప్పుడు మీరు కావాలంటే కింద ఏదైనా మెత్తగా పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ఇక్కడ కింద మొత్తం మంచిగా మనకి టర్కీ టవల్స్ ఉంటాయి చూసారా, అలా టర్కీ టవల్స్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు, మీకు ఇబ్బంది అనిపించకుండా ఉంటుంది కావాలనుకుంటే. స్లోలీ విపరీత కరాని ఇది ఇది యాక్చువల్లీ డైలీ కంపల్సరీ ప్రతి ఒక్కరు చేయాలి. ఇలా వాల్కి కాలు పెట్టుకొని మీకు నిద్ర పట్టకపోతే నైట్ పూట అయినా సరే నైట్ కూడా ఇలా పెట్టుకోండి. యాక్చువల్లీ చాలా చాలా మంచిది, సూతింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట, బాగా కామ్ చేస్తుంది బాడీని. సో స్లోలీ ఇక్కడ కాసేపు ఉండండి, వీలైతే ఒక త్రీ మినిట్స్ ఉన్నా సరే అంత మంచిది, ఆసన అంత పవర్ఫుల్ అనమాట. స్లోలీ తర్వాత ఇలా వన్ టూ స్లోలీ ఇప్పుడు టోస్ ఇన్ టోస్ అవుట్ తీసుకోండి. మళ్ళీ సేమ్ ఇన్ అవుట్. ఇలా స్లోలీ మళ్ళీ ఇన్ అవుట్. ఇలా ఒక five to ten times minimum తీసుకోండి. ఒక టెన్ టైమ్స్ తీసుకోండి. ఫైవ్ అంటే చాలా తక్కువ అయిపోతుంది కదా, సో ఒక టెన్ టైమ్స్ మినిమం తీసుకోండి. స్లోలీ మళ్ళీ టోస్ ఇన్ టోస్ అవుట్. ఒక టెన్ టైమ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ రెండు చేతులు ఇక్కడ పెట్టుకొని ఒక ఫైవ్ డీప్ బ్రీత్స్ తీసుకోండి ఇక్కడ. ఇలా స్లోగా స్లోలీ తీసుకోండి. ఇది చెప్పినాను కదా, చాలా చెప్పాను కదా, చాలా పవర్ఫుల్ ఆసన ఇది. సో ఇది కరెక్ట్గా చేసుకోండి. స్లోలీ రెండు చేతులు ఫార్వర్డ్ తీసుకొని ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఫైవ్. ఇది కూడా స్లోలీ ఒక ten times to twenty times minimum తీసుకోండి. స్లోగా రావాలి, ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ అలా ఇబ్బంది పెట్టకండి బాడీని. స్లోలీ తీసుకోండి. స్లోలీ ఇప్పుడు రెండు కాళ్ళ మధ్య ఎక్కువ గ్యాప్ తీసుకోండి. ఇలా ఎక్కువ ఎక్కువ గ్యాప్ తీసుకొని సేమ్ మళ్ళీ రెండు చేతులు పైకి పెట్టేసుకొని ఇలా వన్ స్లో తీసుకోండి, two three slowly four five. ఇలా స్లోలీ టెన్ టైమ్స్ తీసుకోండి కంపల్సరీ. ఇది కూడా చాలా మంచిది. స్లోలీ ఒక టెన్ టైమ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు విపరీతకరాన్ని వచ్చేసి మళ్ళీ రెండు చేతులు పెట్టేసి కొన్ని డీప్ బ్రీత్స్ తీసుకోండి, లేదా మీరు కాసేపు ఉంటానంటే ఇక్కడే ఉండొచ్చు. సో అలా ఇది కూడా అంతే, సేమ్ ఒక టెన్ టైమ్స్ మినిమం రిపీట్ చేసుకోండి, మంచిది. ఇప్పుడు రెండు కాళ్ళు ఇలా పెట్టేసుకొని కొంచెం దూరం జరిగి స్లోలీ ఇలా తీసుకోండి. వన్, ఇది పైకి రావాలి ఇక్కడ, స్లోలీ కిందికి, స్లోలీ పైకి ఇన్హేల్ చేసుకుంటూ స్లోలీ ఇలా కిందికి, స్లో మూమెంట్స్ తీసుకోండి, ఇలా పైకి కిందికి. ఫోర్, స్లోలీ ఫైవ్, ఇలా. ఇది కూడా సేమ్ ఒక టెన్ టైమ్స్ మినిమం తీసుకోండి, టెన్ టు ట్వంటీ టైమ్స్ తీసుకున్నా ఓకే. స్లోలీ ఇప్పుడు ఇలా రెండు చేతులు పెట్టుకొని slowly one two three four five, slowly కిందికి ఇలా తీసుకొని లాస్ట్కి జస్ట్ ఇలా దగ్గరికి తెచ్చేసుకొని రెండు చేతులు కంప్లీట్ ఇలా దగ్గరికి తెచ్చేసుకోండి. లాస్ట్కి ఒక పవన్ముక్త ఆసనం చేసేసి రిలాక్స్ అవ్వచ్చు. ఇన్హేల్, ఎక్స్హేల్ చేసి స్లోలీ పైకి, slowly down, inhale, exhale slowly ఇలా పైకి.
స్లోలీ మళ్ళీ కిందికి. ఇది కూడా సేమ్ ఒక టెన్ టైమ్స్ మినిమం తీసుకోండి. లాస్ట్కి జస్ట్ ఇక్కడ మీరు ఇలా రిలాక్స్ అయిపోవచ్చు. సుప్తబద్ధ కోణాసనం వచ్చేసి సేమ్ రెండు చేతులు పొట్ట మీద తీసుకొని ఒక ఫైవ్ డీప్ బ్రీత్స్ తీసుకోండి. దీంతో కూడా అంతే మనకి మైండ్ మీద కూడా చాలా మంచి కామింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. మీకు నిద్ర పట్టకపోతే ఇన్సోమ్నియా లాంటి ప్రాబ్లం ఉంటే రెండు కాళ్ళు స్ట్రైట్ పెట్టుకున్నాం కదా విపరీత కరాని, అది ఒకటి, సుప్తబద్ధ కోణాసనం ఒకటి. ఒక టెన్ డీప్ బ్రెత్స్ అలా తీసుకోండి ఈ ఆసనాలో, చాలా అంటే చాలా మంచిది. సో ఇవన్నిటితో పాటు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ స్టైల్లో చేంజెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఊరికి కూర్చొని ఉంటాను అలా కుదరదు, ఫుడ్ కరెక్ట్గా తీసుకోండి, కంపల్సరీ డే అంతా కూడా యాక్టివ్ ఉండండి, లైఫ్ స్టైల్ మీద ప్రాపర్ వర్క్ చేయండి, డెఫినెట్లీ అంతా బాగా జరుగుతుంది. నమస్తే.